మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి ఆర్పీ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల నాయకుల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ మంత్రి శ్రీధర్ బాబు, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్, చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్, బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత పది సంవత్సరాలు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వాలు నిధులు నియామకాల్లో ప్రజలను మోసం చేసిందన్నారు. బీజేపీ ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందని విమర్శించారు.
పాఠశాల పాల్గొనేట మీకోసము ప్రతి అంశంపై పోరాడి మరి పెద్దపల్లికి దక్కే నిధులన్నీ ఇక్కడ కాలేజీలు కానివ్వండి, ఇక్కడ పాఠశాలలు, కాలేజీలు, మరి ఇక్కడ మంత్రివర్యులు ఇండస్ట్రీస్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు ఉన్నారు. వారు ఇప్పుడు నేను వచ్చేటప్పుడు కూడా నాకు అడ్వైజ్ ఇస్తుండే, ప్రజాసేవ అనేది ప్యాషన్తో చేయాలా, ఒక ఇష్టంతో చేయాలా, అప్పుడు అది కష్టం అన్నట్టు అనిపించదని చెప్పి, కష్టపడే పనులన్నీ ఇష్టంతో చేస్తే అది కష్టంలా ఉండవని చెప్పి ఇప్పుడే నాకు వాళ్ళు సలహా సలహా కూడా ఇచ్చి ఇవ్వడం జరిగింది. నేను మీ అందరికీ ఒకటే మాట చెప్పదలుచుకుంటున్నాను. ఈ గత పది సంవత్సరాలు ఏదైతే టీఆర్ఎస్ పరిపాలన ఉందో, పదిహేను వందల మంది ప్రాణ బలిదానం ఇచ్చి వాళ్ళ శవాల మీద ఏదైతే
నేను మాట ఇస్తున్న సోదరులారా, మీది మాది రామగుండం నుంచి బెల్లంపల్లి వరకు అందరం కూడా సుపరిచితులమే. ఒకరికొకరు ఆపదలో కాపాడుకునే వాళ్ళం. ఇలా మీ కుటుంబ సభ్యుడిగా ఏదైనా సమస్య ఉంటే వినోదనే కాకుండా, వినోద్ గారే కాకుండా శ్రీధర్ బాబు గారికి విషయం చెప్పాలంటే మీ కుటుంబ సభ్యుడు నేను మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అనేవాడు అర్ధరాత్రి ఫోన్ చేసిన ఇక్కడ సమస్య పరిష్కారం చేయడానికి నేను కూడా మీకు అందుబాటులో ఉన్నా అని చెప్తా ఉన్నా. ఎందుకంటే నిరంతరం మీరు మా ప్రాంతానికి వస్తూ ఉంటారు, నా ప్రాంతం వాళ్ళు మీ దగ్గరకు వస్తూ ఉంటారు. దాదాపు అందరూ పరిచయం ఉన్న వాళ్ళం. ఎక్కడ వచ్చినా ఇలా రామగుండంలో చూస్తా ఉన్నారు. కేవలం శ్రీధర్ బాబు గారి యొక్క సహకారంతో మీ అందరూ రోజు వింటా ఉన్నారేమో, అవినీతికి ఆమడ దూరంగా రామగుండం నడుస్తా ఉంది. గతంలో పాలకులు ఒక పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కి పోస్టింగ్ చేయాలంటే ఇరవై లక్షలు ముప్పై లక్షలు తీసుకున్న చరిత్ర. శ్రీధర్ బాబు గారు ఒకే మాట చెప్పిన.
కోరుతా ఉన్నా. ఆశీర్వాదమే కాదు, మీలో ఒక్కరిగా ఉందామని ఆలోచన చేసి రాజకీయాల్లోకి వచ్చింది. ఒక మంచి మరి విజయవంతంగా పారిశ్రామిక రంగంలో మంచి ఆలోచనతోనే ఇప్పటికే అనేక సందర్భాల్లో అక్కడ అమెరికాలో చదువుకున్నా మళ్ళా తిరిగి వచ్చి ఇక్కడ పరిశ్రమను ఏర్పాటు చేసి ఇక్కడ పది మందికి ఉపాధి కల్పించాలి అనే ఉపాధి రంగంలో ఉండి రాజకీయాల్లోకి వచ్చి ఇదే ఉపాధిని ఎవరైతే degree, P G, engineering, professional course చదువుతున్న వారికి ఒక దశ దిశ, ఒక దిక్సూచి కావాలి.
నా ప్రయత్నం నేను చేస్తాను, మీ ముందు నిలబడతాను, ఆశీర్వాదం ఇవ్వాలని యువకులందరినీ కూడా కోరుతాను. రైతు సోదరులకు సంబంధించి కూడా కష్టాలు నేరుగా ఈ రోజు తెలుసుకున్నా, తెలుసుకునే ప్రయత్నం చేస్తూ రేపు పార్లమెంట్లో రైతులకు సంబంధించిన సమస్య వచ్చినప్పుడు, లేకుంటే మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చిరంజీవి వంశీ రైతుల గురించి మాట్లాడే సందర్భంలో ప్రభుత్వం మాదైనా కొట్లాడి పోరాటం చేసి రైతులకు రావాల్సిన అనేక అంశాలపై ఒక ఆలోచన, ఒక చదువుకున్న వ్యక్తిగా మీ ముందు ఉండి నిలబడి ఆశీర్వాదం కోరుతా ఉన్నాను. ఆశీర్వాదం ఇవ్వాలని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. అదేవిధంగా మా మహిళా సోదరి ఉన్నారు ఇక్కడ, మా మహిళా సోదరులందరినీ కూడా కోరుతా ఉన్నా, మీలో చదువుతున్న ఉన్న యువతి సోదరి మనకు సంబంధించి వారికి ఒక ఆలోచన ఇవ్వాలి. వారికి ఈరోజు మీరు కనీసం రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు సంపాదించే శక్తి ఉందా? ఈరోజు సంపాదించలేని వాతావరణంలో ఏ విధమైన వాతావరణం కల్పించాలి, ఆ మహిళల అక్కలకి చెల్లెలకి మరి ఉపాధి ఏ విధంగా కల్పించాలని ఆలోచన, ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని మీ ముందర ఉంచబోతాను. మా మహిళా సోదరి మనందరినీ కూడా కోరుతా ఉన్నాం, రాజకీయం పరంగా సేవ చేసే దృక్పథం భాగంలో ఈ రోజు నేను ముందున్న వాడిని ముందుకు నిలబడతాను. రాజకీయం.